సమకాలీన క్రికెట్లో రికార్డుల రారాజు, రన్ మెషిన్ గా పేరున్న విరాట్ కోహ్లీనే అత్యుత్తమ క్రికెటర్ గా చాలా మంది చెబుతారు. ఇంగ్లాండ్ మాజీలు మాత్రం దీనిని అంగీకరించరు. ఇంగ్లాండ్ స్టార్ బ్యాటర్ జో రూట్ తో పోలుస్తూ కోహ్లీపై కామెంట్స్ చేస్తున్నారు. ఇటీవల మైకేల్ వాన్ కూడా బెస్ట్ క్రికెటర్ గా రూట్ నే చెప్పుకొచ్చాడు. టెస్టుల్లో సచిన్ పేరిట ఉన్న 51 శతకాల రికార్డును సైతం రూట్ బద్దలు కొట్టాడని చెప్పుకొచ్చాడు. దీంతో సోషల్ మీడియాలో రూట్ వర్సెస్ కోహ్లీ డిబేట్ నడుస్తోంది. తాజాగా వాన్ వ్యాఖ్యలకు మాజీ wicket keeper Dinesh Karthik counter ఇచ్చాడు. ఫార్మాట్ తో సంబంధం లేకుండా టీమిండియా స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీనే అత్యుత్తమని కార్తీక్ అన్నాడు. గణాంకాల ప్రకారం చూసుకుంటే చాలా మంది రూట్ వైపు మొగ్గు చూపుతారని, అయితే కోహ్లీని అత్యంత దగ్గరగా చూసిన వ్యక్తిగా తాను రూట్ ను ఎంచుకోనని తేల్చేశాడు. తన దృష్టిలో విరాట్ కోహ్లీ బెస్ట్ క్రికెటర్ గా చెప్పుకొచ్చాడు. రూట్ టెస్టుల్లో మాత్రమే బాగా ఆడతాడని, కోహ్లీ మాత్రం ఎన్నో ఏళ్లుగా ఫార్మాట్ తో సంబంధం లేకుండా పరుగుల వరద పారిస్తున్నాడని డీకే గుర్తు చేశాడు. కాగా కోహ్లీ టెస్టుల్లో 8,848 పరుగులు చేయగా 29 సెంచరీలు ఉన్నాయి. రూట్ 145 టెస్టులు 12,377 పరుగులు చేయగా అందులో 34 శతకాలు ఉన్నాయి.